టవలో లేకపోతే ఇది అయిపోతుంది. నాకు ఇంత వచ్చిందిరా అన్నీ చెప్తున్నా.
అలా తీర్థం మనం తీస్తున్నారు ఇద్దరు. ఒక్క నిమిషం రా, ఇందాక విజిలేస్తున్నారు. నేను చూస్తాను.
వాళ్ళ స్టాఫ్ ఎస్ఐ గారి సహకారంతో ఒక ఐదు మంది మోటార్ సైకిల్ అఫెండర్స్ని ఈరోజు సాయంత్రం ఆ నల్లజర్ల పెట్రోల్ బంక్ ఏరియాలో పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి సుమారుగా తొమ్మిది లక్షల రూపాయల విలువైన పద్నాలుగు మోటార్ సైకిల్స్ని రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు ఈ వీళ్ళు ముద్దాయిలు జయప్రకాష్, అలాగే శశికుమార్, వేశువర్మ, శ్రీనివాస్, నరసింహమూర్తి, వెంకటేష్ అనేవాళ్ళు. వీళ్ళు వెంకటేష్ పరారీలో ఉన్నాడు. ఈ ఐదు మంది కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఇందులో నలుగురు తాడేపల్లిగూడెం వాళ్ళు, ఒకతను ఉంగుటూరు మండలం బాదంపూడి విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యాడు. వీళ్ళు ఏం చేస్తారంటే రాత్రిపూట ఈవినింగ్ టైం వెళ్ళి ఒకసారి అట్లా చూస్తూ ఉంటారు, వెహికల్స్ ఇళ్ళ వైపు సర్వే చేస్తూ ఉంటారు. అలా తిరుక్కొని ఎక్కడైనా వెహికల్స్ ఉన్నాయని చూస్తారు. మళ్ళీ రాత్రి పది నుంచి పన్నెండు మధ్యలో ఒకసారి చూసి ఇళ్ళ ముందు పార్క్ చేసి వెహికల్స్ పెడతా ఉంటారు కదా, వాళ్ళని తాళం వేసి ఉన్నా సరే హ్యాండిల్ జస్ట్ పట్టుకొని ఇచ్చేస్తే అది ఇది అవుతుంది, లేదంటే ఫాల్స్కి ఉపయోగించి తీసి పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయి ఇక్కడ మెకానిక్ నరసింహమూర్తి అని చెప్పి ఒక అతను ఉన్నాడు, బంగారుగూడెం వాడు. ఆ మెకానిక్ దగ్గర తీసుకెళ్ళి ఇస్తారు. మెకానిక్ ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికి వచ్చిన కస్టమర్స్ ఉంటారు కదా, రిపేర్స్ చేయమని వచ్చిన వాళ్ళకి ఈ తక్కువ రేటుకి అన్ని మోటార్ సైకిల్స్ని వాళ్ళకి అమ్మేయటం జరుగుతుంది అనమాట. వీళ్ళ తాలూకా మోటార్ ఆపరేంటే ఇది దొంగతనం చేయటం, ఈ మెకానిక్ ఇవ్వటం, మెకానిక్ వీళ్ళ ద్వారా వేరే వాళ్ళకి అమ్మటం అట్లా చేస్తూ ఉంటారు. మనకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు వీళ్ళని పట్టుకొని వెహికల్స్ రికవరీ చేయడం జరిగింది. అందులో ఈ పద్నాలుగు వెహికల్స్లో రకరకాల పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. పెంటపాడువి ఒక మూడు వెహికల్స్, అలాగే గణపురం ఒక మూడు, అలాగే త తణుకు టౌన్ది ఒకటి, తణుకు టౌన్ రెండు, అత్తిలివో రెండు, ఇట్లా ఉన్నాయి వెహికల్స్ అన్నీ కూడా రికవరీ చేశారు. గుడ్ వర్క్ చేశారు వీళ్ళందరూ, తాడేపల్లిగూడెం టౌన్ ఇన్స్పెక్టర్, ఎస్ఐ గారు అండ్ వాళ్ళ స్టాఫ్ కూడా. ఎంత పెద్ద మొత్తంలో ఒకేసారి పట్టుకోవటం అనేది ఈ మధ్యకాలంలో ఇదే ఫస్ట్ టైం. వీళ్ళ మీద పాత కేసులు వాడి మీద వేరే రకమైన మోటార్ సైకిల్స్ కాదు, ఈ స్నాచింగ్ కేసులు ఉన్నాయి.